భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రారంభించినటువంటి డబుల్ డెక్కర్ టన్నర్ దగ్గర దగ్గర సుమారుగా రెండు నెలల నుంచి మన విశాఖ నగర ప్రజలు ఎంతగానో ఆదరిస్తూ ఉన్నారు. ముందుగా వారందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఒక్క విశాఖపట్నం నగరం నుంచే కాదు, ఈ టూరిస్ట్ అయితే ఎవరైతే ఉన్నారో దేశ నలుమూల నుంచి టూరిస్టులు విశాఖపట్నంకి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలామంది వచ్చి వీక్షిస్తూ ఉన్నారు. ప్రప్రథమంగా ఇక్కడ పెట్టడం డబుల్ డెక్కర్ టన్నర్తో పాటు మనం ఇక్కడ లైవ్ బర్డ్స్ ఇక్కడ పెట్టడం జరిగింది, పెట్ యానిమల్స్ని. ఈ షో ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వేసవి స్టార్ట్ అయిపోయింది కాబట్టి చిన్నారి పిల్లలందరికీ కూడా హాలిడే స్టార్ట్ అవుతున్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని ఇంతకు మునుపు ఎగ్జిబిషన్ టికెట్ నూట యాభై రూపాయలు ఉండేది. దాన్ని కుదించి అంటే తగ్గించి వంద రూపాయలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వంద రూపాయలకి ఈ అవకాశాన్ని కల్పించే విధంగా మేము ముందుకు పోతూ ఉన్నాము. ఎందుకంటే ఇంకా ఎక్కువ ఎక్కువ జనాకర్షణ వచ్చి ఇంకా ఎక్కువ మంది ఎంజాయ్ చేస్తారనేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా టికెట్ రేట్ తగ్గడం జరిగింది. దీంతోపాటు భారతదేశంలోనే ప్రప్రథమంగా ఫస్ట్ టైం వచ్చే నెల ఆరో తారీఖు నుంచి మన ఎగ్జిబిషన్లో స్క్యూబా డ్రైవ్ స్టార్ట్ అవుతుంది. దీంట్లో ప్రప్రథమంగా చెప్పాలంటే స్పెయిన్కి సంబంధించినటువంటి గర్ల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం మంది, అంటే ఇద్దరు ముగ్గురు ఇక్కడ మెర్మైడ్ డ్రెస్లో మన విశాఖ నగర ప్రజల్ని అలరించనున్నారు. అంటే మనం ఏదో యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, మెర్మైడ్స్ ఈ విధంగా ఉంటాయి, సముద్రంలో సముద్ర జలాల్లో ఉండే మెర్మైడ్స్ అని చెప్తూ ఉంటాం. కానీ వాటిని ప్రజలకి కళ్ళకు కనిపించేటట్టుగా, అంటే వారికి డైరెక్ట్గా లైవ్గా మెర్మైడ్ ఏ విధంగా ఉంటుందో చూపించేదానికోసం కూడా మేము సన్నాహాలు చేస్తూ ఉన్నాము. ఆ ప్రదర్శన వచ్చే నెల అంటే ఏప్రిల్ ఆరో తారీఖు నుంచి ప్రారంభిస్తూ ఉన్నాము. దాంతోపాటు స్కూబా డ్రైవ్ కూడా ఉంటుంది లోపల. అంటే స్కూబా డ్రైవ్ అంటే మన పిల్లలకి చాలామందికి తెలియదు. అంటే ఇక్కడ మన విశాఖపట్నంలో లేదా వేరే కంట్రీస్లో సముద్రంలో తీసుకుపోయేసి స్కూబా డ్రైవ్ చేపిస్తూ ఉంటారు. అది మేము ఇక్కడ ఒక ట్యాంక్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా చూపించే విధంగా మేము చేయడం జరిగింది. ఇది వచ్చే నెల ఆరో తారీఖు లోపల మన విశాఖ నగర ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చిన్నారి పిల్లలందరికీ కూడా ఎగ్జామ్స్ చాలామందికి అయిపోయినాయి, ఇంకా కొంచెం మంది జరుగుతూ ఉన్నాయి కాబట్టి హాలిడేస్ కూడా స్టార్ట్ అవుతాయి త్వరలో. వీటిని దృష్టిలో పెట్టుకొని ఎగ్జిబిషన్ ప్రవేశ రుసుము ఏదైతే ఉందో అది వంద రూపాయలుగా కుదించడం జరిగింది. ఇంతకు మునుపు నూట యాభై రూపాయలు ఉండేది, ఇప్పుడు వంద రూపాయలు చేయడం జరిగింది. ఇక్కడ సందర్శించేటువంటి సందర్శకులకి ఎటువంటి పార్కింగ్ రుసుము ఉండదు. వారికి కావాల్సినటువంటి యాంపిల్ కార్ పార్కింగ్ ఏరియాని కానివ్వండి, టూ వీలర్ పార్కింగ్ ఏరియా కానీ మనం మొదటి నుంచి కల్పిస్తూ ఉన్నాము. అంటే ఇంకా మెరుగ్గా ఇక్కడ ఉన్నటువంటి ఏసీలు కూడా ఇక్కడ తీర్చడం జరిగింది. ఏసీలు కూడా కెపాసిటీ పెంచి, ఎందుకంటే వేసవి తాపం తట్టుకునే విధంగా ఏసీలు కూడా బాగా పెంచాము. ఇక లోపల లోపల ఈ టనల్లో కానివ్వండి, బర్డ్స్లో కానివ్వండి బాగా చల్లగా ఉండే విధంగా మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ దీన్ని కూడా మనం ఏర్పాటు చేసాము. సందర్శకులు ప్రతి ఒక్కరూ ఈ వేసవి హాలిడేస్ని ఎగ్జిబిషన్కి వచ్చి ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం.